నమస్కారం. నేను మీ మరనాత టీచర్. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరనాత టీచర్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో మంచి విషయాలు ఇందులో చర్చించుకుంటూ ఉన్నాము, తెలుసుకుంటున్నాము. అయితే ఈరోజు టెట్ నోటిఫికేషన్ పడిందండి, దాని వివరాలు చూద్దాం. రాష్ట్రంలో మెగా డిఎస్సి నిర్వహించుతున్న నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ కదండి, టెట్కు ప్రభుత్వం సోమవారం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. పాఠశాల విద్యాశాఖ www.cse.ap.gov.in అనే వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మంగళవారం అందుబాటులో ఉంచనున్నట్లు ఆ శాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఆదివారం తెలిపారు. 3 నుంచి 16 వరకు దరఖాస్తు రుసుము చెల్లించేందుకు అవకాశం కల్పించనున్నారు. 4 నుంచి 17 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఆగస్టులో టెట్ నిర్వహించే అవకాశం ఉంది. ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించనున్నారు. మెగా డిఎస్సికి వారం రోజుల్లో ప్రత్యేక ప్రకటన విడుదల చేయనున్నారు. టెట్కు డిఎస్సికి మధ్య 30 రోజులకు పైగా వ్యవధి ఉండేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. కాబట్టి మరి అర్హులందరూ చక్కగా డిఎస్సి అభ్యర్థులందరూ కూడా చక్కగా టెట్ రాసి అర్హత సాధించి మరి ఉపాధ్యాయ పోస్టు మరి అందరూ కూడా చక్కగా మీరందరూ కూడా ఉపాధ్యాయ పోస్టుకు అర్హులు అవ్వాలని ఆశిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you.